సహోదరుడు పే పేతురుకి చేపలు పట్టేందుకు సహాయపడేవాడు. కపెర్నహూములోని జాలరి యేసు ప్రభు యొక్క మొట్టమొదటి శిష్యుడు ఆంద్రేయ. ఆంద్రేయనే పేతురును యేసు వద్దకు నడిపించారు. కానీ పేతురు అంత గొప్పగా సేవ చేయకపోయినా తన వంతు సువార్త సేవ చేసి మంచి కృషి చేసి తోడ్పాటు అందించాడు. యెరూషలేము నుండి అర్మేనియా, ఏషియా మైనర్, అహితోనియా, బగియా, తామ్ గ్రీక్ దేశాలలో ప్రయాణించి గొప్ప సేవ చేసి అనేక సంఘాలను స్థాపించారు. చివరిగా రోమీయులు అతియా సమీపంలో పాట్రాసు చేతులు కాళ్ళు తాళ్లతో ఇంటు ఆకారంలో సిలువ వేయబడ్డారు. సిలువపై వేలాడుచు రెండు రోజులు సువార్త సేవ చేశారు. తర్వాత మరణించారు. ఈయనను స్కాట్లాండ్ దేశపు వారు వారి దేశపు పరిశుద్ధ తండ్రిగా పిలుస్తారు. అందుకు వారి దేశపు జెండాపై ఉన్న ఇంటు ఆకార ఉన్న ఇంటు ఆకారంలో ఉన్న సిలువను గుర్తుగా ఉంచారు. Thank you.
నాకు ఈ అవకాశం ఇచ్చిన పాస్టర్ అంకుల్కి, పాస్టర్ ఆంటీకి నా ప్రైజ్ లార్డ్. ఇప్పుడు నేను యేసు ప్రభును వెంబడించిన పన్నెండు మంది శిష్యులలో ఒకడైన యాకోబు గురించి చెప్పబోతున్నాను. యేసు ప్రభువు పన్నెండు మంది శిష్యులలో యాకోబు అనువారు ఇద్దరు ఉన్నారు. యాకోబు గలిలయ ప్రాంతానికి చెందినవాడు. యాకోబు జెబెదయి కుమారుడు. యేసు ప్రభుకు ప్రాముఖ్యమైన ముగ్గురు శిష్యులలో ఈయన ఒకడు. పాలస్తీనా, స్పెయిన్ దేశాలలో యూదులు ఎక్కువగా స్థిరపడిన ప్రాంతాలలో సువార్త సేవ చేశారు. క్రీస్తు శకం నలభై నాలుగవ సంవత్సరం మహా హేరోదు మనవడు అయిన అగ్రిప్ప హేరోదు ఈయనను చెరసాలలో వేయించి శిరచ్ఛేదనం చేయించారు. హ- హ- మొట్టమొదటిగా శిష్యులలో హతసాక్షిగా చంపబడింది యాకోబే. Thank you.
Pastor uncle వాళ్ళకి ధన్యవాదములు. నేను పన్ యేసు ప్రభు పన్నెండు మంది శిష్యుల ఒకరి గురించి చెప్పబోతున్నాను, యోహాను. ఈయన జెబెదయి కుమారుడు. తన సహోదరుడైన యాకోబుతో కలిసి చేపలు పట్టేవాడు. పేతురు, ఆంద్రేయ, యోహాను, యాకోబు వ్యాపార పాలభాగస్వాములు. యేసు ప్రభువు పన్నెండు మంది శిష్యులలో యోహాను చిన్నవాడు. యేసు ప్రభువు యేసు ప్ర యేసు యేసు ప్రభువుకు యోహాన్ అంటే చాలా ఇష్టం. ఎఫెసియాలో ఎఫెసియాలోని తాండ్రయ చక్రవర్తి కాలంలో రోముకు బంధించి తీసుకువచ్చి అక్కడ కాగుతున్న నూనెలో విసరబడ్డాడు. అయినా ఈయనకు ప్రాణహాని ఏమీ కలగలేదు. చక్ అందుకు కాబట్టి చక్రవర్తి ఈయనను పత్మాసు ద్వీపంలో వేశాడు. ఇక్కడే ఇక్కడే యోహాను ప్రకటన గ్రంథాన్ని.
రాశాడు. యోహాను ఒకటవ ప్రకటన గ్రంథంలో, రెండో రెండవ యోహాను, మూడవ యోహాను ప్రకటన గ్రంథంలో రాశాడు. Thank you.
ఈ అవకాశం ఇచ్చిన పాస్టర్ అంకుల్కి, పాస్టర్ ఆంటీకి నా వందనాలు. యేసయ్యని వెంబడించిన పన్నెండు శిష్యులలో ఒకైన ఫిలిప్పు గురించి చెప్పబోతున్నాను. ఫిలిప్పు ఈయన బెత్సయిదా పట్టణానికి చెందినవాడు. ఈయన యేసును వెంబడించలేదు, కానీ యేసు ప్రభు వారు నన్ను వెంబడించమని చెప్పారు. ఫిలిప్పు దేనినైనా బాగా పరిశీలించిన తర్వాతే నమ్మే స్వభావం గలవాడు. ఫిలిప్పు దేనినైనా ఫిలిప్పు బాగా లేఖనాలు బాగా తెలిసే నీతిని మేలును యేసు మీదకు నడిపిస్తాడు. ఫిలిప్పు ఓసీకి వెళ్ళి ఇరవై సంవత్సరాలు సేవ చేశాడు. పురోలి పట్టణంలో కొంతమంది మతాధిపతులు ఈయనను బంధించి సిలువకు కట్టి చిత్రహింసలు పెట్టారు. కొంతమంది మంది క్షమించమని చెప్పి మరణించారు. క్రీస్తు శకం ఎనభై ఏడవ సంవత్సరంలో ఇది జరిగింది. Thank you.
నాకు ఈ అవకాశం ఇచ్చిన పాస్టర్ అంకుల్కి, పాస్టర్ ఆంటీకి నా వందనాలు. నే ఏసయ్య వెంబడించిన ఏసయ్యను వెంబడించిన పన్నెండు మంది శిష్యుల్లో ఒకడైన బార్తలోమియా గురించి చెప్పబోతున్నాను. ఇతను గలిలయ ప్రాంతంకు చెందినవాడు, తలమై కుమారుడు. ఇతనిని నీతి నియమేలని కూడా అంటారు. ధర్మశాస్త్రాన్ని చక్కగా చదివినవాడు. ఇతను ఉత్తర ఇండియా వరకు వచ్చి సువార్త సేవ ప్రకటించారు. ఇథియోపియా, ఆర్మేనియా, ఆస్పాటోపియా, బగీమా అను ప్రాంతాలలో సువార్త సేవ చేశారు. క్రీస్తు శకం అరవై సంవత్సరాలు ఆర్మేనియా ప్రాంతంలో సువార్త సేవ ప్రారంభించారు. అక్కడ ఉన్న రాజు పూహెంచే విగ్రహాలలో ఉన్న దయ్యాలను వెళ్ళగొట్టి రాజును మరికొందరిని బాప్టిజం తీసుకోవడానికి తోడ్పడ్డాడు. అందుకు ఆ దేశ శాస్త్రులు నీతి నియమాలను బ్రతికి ఉండగానే చర్మాన్ని వలిచేలా ఘోరమైన హింసతో మరణించేలా చేశారు. Thank you.
వందనాలు అందరికీ. Praise the Lord. My name is Vinayak. Pastor అంకుల్కి, pastor ఆంటీకి నా యొక్క వందనాలు. యేసయ్యను వెంబడించిన పన్నెండు శిష్యులలో ఒకడైన శిష్యుడు తోమా గురించి చెప్తున్నాను. ఆయనకు మరొక పేరు దిదోమా. ఈయన గల్- ఈయన ఒక పేద జాలరి. ఈయన ఒక గలిలయలోని తిబెరియ ప్రాంతంలో నివసించేవాడు. ఇతడు క్రీస్తు గాయాలు చూస్తే కానీ క్రీస్తు పునరుత్థానంను నమ్మేనని చెప్పి ఆ తర్వాత గొప్ప విశ్వాసంగా పిలువబడ్డాడు. అందరి శిష్యుల కంటే ఎక్కువ దూరం ప్రయాణం చేసి క్రీస్తు సువార్తను ప్రకటించిన వ్యక్తి. తోమా మెసపటమియాలోని పెరిసా అను ప్రాంతంలో సేవ ప్రారంభించాడు. బాబులోను, సైప్రస్, టెడీ టిడి నార్త్ ఆఫ్రికా, సిసిల్ నుండి ఇండియాకు చేరుకున్నాడు. కేరళలోని మలబార్లో ఏడు సంఘాలు స్థాపించారు. ఇద్దరిని అభిషేకించి వారికి అప్పగించారు. అక్కడ నుండి చెన్నై పట్టణంలో నుండి మైలాపూర్లో సేవ చేశారు. అక్కడ ఆయన ప్రార్థన చేస్తుండగా బల్లంతో పొడిచి చంపేశారు. ఇప్పటికీ ఆ ప్రదేశాన్ని మౌంట్ థామస్ అని అంటారు.
కుమార్. ఈ అవకాశం ఇచ్చిన పాస్టర్ అంకుల్కి, పాస్టర్ ఆంటీకి నా వందనాలు. యేసయ్యను వెంబడించిన పన్నెండు మంది శిష్యులలో ఒకడైన మత్తయి గురించి చెప్పబోతున్నాను. మత్తయి రోమన్ ప్రభుత్వంకు సుంకపు పన్ను వసూలు చేసే వ్యక్తి, అంటే ట్యాక్స్ కలెక్టర్. కపెర్నహూములోని ఓడలో పన్ను వసూలు చేసేవాడు. యూదుల గ్రంథాలను చదివేవాడు. యేసు మత్తయిను వెంబడించమన్నాడు. వెంటనే యేసుని వెంబడించాడు. యేసు చెప్పిన వాటిని, చేసిన వాటిని రాసుకున్నాడు. తర్వాత అదే సువార్తగా మారింది. తర్వాత బైబిల్లోని పాత నిబంధనలోని ప్రవచనముల గురించి పరిశీలించాడు. అవి క్రీస్తు గురించి చెప్పబడాయి. ఈయన నిజమైన క్రీస్తు మెస్సయ్య అని అందరికీ తెలియజెప్పాడు. పదిహేను సంవత్సరాలు యూదుల మధ్య సేవ చేశాడు. ఆరిసిక, పారసిక, ఇతియోపియా ప్రాంతాలలో సేవ చేశాడు. క్రీస్తు శకం తొంభైవ సంవత్సరం హతసాక్షిగా మరణించాడు. అతనిని ఈటతో పొడిచి గొడ్డలి చేత శిరస్త్రాణం చేయబడి చంపబడ్డాడు. Thank you.
My name is Shalom Raj. ఈ అవకాశం ఇచ్చిన పాస్టర్ పాస్టర్ ఆంటీకి వందనాలు. నేను యేసయ్యను వెంబడించిన పన్నెండు మంది శిష్యులలో ఒకడైన యాకోబు గురించి చెప్పబోతున్నాను. ఈయన అల్ఫై కుమారుడు. ఈయన కపెర్నహూము వాడు. ఈయన సిరియా ప్రాంతంలో సేవ చేశాడు. అక్కడి సంఘానికి పై విచారణకర్తగా ఉన్నాడు. ఈయనను చంపాలని యెరూషలేములో వంద అడుగుల దక్షిణ ప్రాంతం నుండి పడవేశారు. అయినప్పటికీ ఈయనకు ఏమీ కాలేదు. అప్పుడు ఈయన అందుకు ఈయనను ముళ్ళతో కూడిన పిల్లర్ అనే ఆయుధంతో తలపై కొట్టి రాళ్లతో చంపారు. తరువాత శరీరాన్ని శరీరాన్ని ముక్కలుగా చేశారు. Thank you.
My name is Vikas. నాకు ఈ అవకాశం ఇచ్చిన పాస్టర్ అంకుల్కి, పాస్టర్ ఆంటీకి వందనాలు. నేను చెప్పబోయేది ఏంటంటే, యేసుని వెంబడించిన పన్నెండు మంది శిష్యులలో ఒకడైన యూదా గురించి చెప్పబోతున్నాను. ఈయనకున్న ఇంకో పేరు హర్ద. ఈయన తద్దయి కుమారుడు. ఈయన గలిలయకు చెందినవాడు. ఈయన విశ్వాసంలో స్థిరంగా ఉండేవాడు. ఆర్మేనియాలో సేవ చేశారు. తద్దయి బర్తలోమైది ఆర్మేనియా దేశపు వారు పరిశుద్ధత తండ్రులుగా పిలిచేవారు. ఇది ప్రపంచంలోనే మొట్టమొదటి క్రైస్తవ దేశం. కానానీయుడైన సీమోను ఈయనతో కలిసి సేవ చేస్తున్న దినంలో అక్కడ విగ్రహారాధన చేసే ప్రజలు ఇద్దరిని రాళ్లతో కొట్టి బల్లంతో పొడిచి చంపారు. Thank you.
వెంబడించిన పన్నెండు మంది శిష్యులలో ఒకడైన సీమోను గురించి చెప్పబోతున్నాను. సీమోను ఈయననే కనానీయుడు, ఆయన సీమోను అని పిలిచేవారు. యెరూషలేమందు రోమా సైన్యమును తరిమి కొట్టి యెరూషలేమును సొంతం చేసుకున్న ఈయనే కారణం. తీవ్రవ్యాధి అయిన సీమోను క్రీస్తుని విశ్వసించి వెంబడించ వెంబడించాడు. ఈయన ఐగుప్తు హరిడిల్మా లీజిమా తర్వాత ఇంగ్లాండ్కి వెళ్ళాడు. తన సువార్త సేవ జరిగించాడు. క్రీస్తు శకం యాభై తొమ్మిది నుండి అరవై రెండు వరకు మెసొపొటేమియాకు వెళ్ళి అక్కడ తద్దయిని కలిసి ఇద్దరు కలిసి పారసీక దేశానికి వెళ్ళాడు. అక్కడ విగ్రహారాధన చేసే కొంతమంది వీరిద్దరిని చంపారు. సీమోనును రంపంతో కోసి చంపారు. Thank you.
Name is Prabhakar. నాకు ఈ అవకాశం ఇచ్చిన పాస్టర్ ఆంటీకి, పాస్టర్ అంకుల్కి నా వందనాలు. నేను ఏంటిదంటే చెప్పబోయేది, యేసును వెంబడించిన పన్నెండు మంది శిష్యులలో ఒకరైన ఇస్కరియోతు యూదా గురించి చెప్పబోతున్నాను. యూదా యేసుతో ఉంటూ కూడా డబ్బు కోసం మత సైనికులకు యేసును అప్పగించాడు. అందుకు యేసు సిలువ వేయబడ్డాడు. అందుకు ఇస్కరియోతు యూదా తనకు తనకి తానే ఉరివేసుకొని శాపగ్రస్తుడయ్యాడు. ఇస్కరియోతు యూదా ఉరివేసుకున్న ప్రాంతం ఇప్పటికీ శాపగ్రస్తంగా ఉంది. కాబట్టి మిగతా పదకొండు మంది అపోస్తలులు మత్తయిని పన్నెండు శిష్యులను ఎన్నుకున్నారు. మత్తయి క్రీస్తును వెంబడించాడు. ఇతడు హతసాక్షిగా మరణించాడు. శిరచ్ఛేదనం ద్వారా చంపబడ్డాడు. Thank you.